దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా సామాజిక పెన్షన్లకు ఏటా 33,000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేస్తున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పారు. ఉంగుటూరు మండలం నల్లమాడలో జరిగిన పేదల సేవలో ప్రజావేదిక కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొని ప్రజలనుద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, గత ప్రభుత్వ పాలనలో ఆర్థిక వ్యవస్థ నిర్వీర్యమై ధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలని ప్రజలను కోరితే ప్రజలంతా కలిసి తమకు అనూహ్యమైన మద్దతు ఇచ్చారని, 164 సీట్లలో కూటమి అభ్యర్థులను గెలిపించి తమ బాధ్యతను పెంచారని, అభివృద్ధి సంక్షేమంతో పాటు సుపరిపాలనకు నాంది పలుకుతున్నామని చెప్పారు. దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలోనే నెలకు వృద్ధులు, వితంతువులకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 రూపాయలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు 10,000, మంచానికి పరిమితమైన వారికి 15,000 రూపాయల చొప్పున సామాజిక పెన్షన్లు అందిస్తున్నామని, వీటిలో 59% మేర మహిళలకు అందిస్తున్నామని చెప్పారు. జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి మాట్లాడుతూ, వ్యవసాయం అనుబంధ రంగాల వృద్ధి రేటులో జిల్లా 5వ స్థానంలో ఉందని, 3వ స్థానానికి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తున్నామన్నారు. ప్రకృతి వ్యవసాయాన్ని 62,000 ఎకరాల్లో సాగు చేసే లక్ష్యంలో భాగంగా 59,000 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నామని చెప్పారు. సాగులో యాంత్రీకరణ ప్రోత్సహిస్తున్నామని, జిల్లాలో రైతులకు 60 డ్రోన్లు అందించామన్నారు. ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్, ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ ఉంగుటూరు నియోజకవర్గ అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా కృషి చేస్తున్నామని చెప్పారు.
నరేంద్ర మోడీ గారు మీకు మాట ఇచ్చాం. ఇచ్చిన మాటకు మిమ్మల్ని అందరినీ చూస్తే మామూలు స్పందన కాదు, నా జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి స్పందన. ఎవరిని అభ్యర్థిని పెడితే వాళ్ళు గెలిపించారు. 94% స్ట్రైక్ రేట్ అంటే 57% ఓట్లేసి గెలిపించిన ఘనత రాష్ట్ర ప్రజానీకానిది. 175 అసెంబ్లీ సీట్లలో 164 సీట్లు గెలిపించారు. అది చూసిన తర్వాత మా బాధ్యత పెరిగింది.
పాటు నేను నా కుటుంబానికి ఆర్థికంగా సాయం చేయాలని ఏదైనా ఉద్యోగం కోసం ఆశిస్తున్నాను. నేను ఉద్యోగం చేస్తూ నేను చదువుకుంటూ నేను గవర్నమెంట్ జాబు సంపాదించాలనే లక్ష్యంతో ఉన్నానండి. అలాగే నా పిల్లలిద్దరు కూడా ఈ దేశానికి ఉపయోగపడే చదువు, మెరుగైన చదువు చదివించాలని ఆశపడుతున్నాను.
నువ్వు మాట్లాడావు కదా అమ్మాయితో, రా ముందుకు రా. అమ్మాయితో కుటుంబంతో మాట్లాడారా మీరు?
సార్ మాట్లాడారా సార్?
చెప్పమ్మా, నీ పేరు చెప్పు.
నా పేరు మనోజ్ కుమార్ అండి. నేను అర్నబ్ గ్రూప్ ఇండస్ట్రీస్ కంపెనీకి ఓనర్ సార్. నేను మార్గదర్శికి ఇక్కడ వచ్చారా. తనకే తను హస్బెండ్కే
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
ఆయనకే ఆయన హస్బెండ్కి ఉద్యోగం కావాలి, పిల్లలకి ఎడ్యుకేషన్ కావాలి సార్. నేను హామీ ఇచ్చారా సార్, అన్ని చేస్తాం సార్.
జోన్ని కొంచెం, అంటే మాకు ఏరియా ఇండస్ట్రీస్ ఏరియా అనమాట. మా ఇండస్ట్రీ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆయన ఎవరు మనోజ్ గారు, అలాగే మా ధర్మరాజు గారు, మా సారు ఏం చేస్తున్నారంటే గన్ని వీరాంజనేయులు గారు, మేము అందరం మాకు ఆ సెన్సిటివ్ జోన్ కొంచెం తగ్గిస్తే ఇండస్ట్రీస్ ఆల్మోస్ట్ 45 ఇండస్ట్రీస్తో మేము ఒక అసోసియేషన్ పెట్టుకున్నాము. మీరు కొద్దిగా ఆ ఒక్క విషయాన్ని కొద్దిగా కన్సిడర్లోకి తీసు.
ఎట్లా చేయాలో వర్కౌట్ కలెక్టర్ గారు హోంవర్క్ చేయండి. కొల్లేరు సమస్య ఉంది, దాన్ని ఎట్లా చేయాలో వర్కౌట్ చేద్దాం.
Sir, thank you.
Will sort it out. ఈ అమ్మాయికి మైక్ ఇవ్వండి. ఏం కావాలమ్మా, ఏం చేస్తావు నువ్వు చదువుకొని?
Software employee అండి. Software employee.
Software. నీ పేరేంటమ్మా?
Vatsalya sir. Vatsalya sir. Vatsalya sir.
ఇప్పుడు మీరు చూశారు, ఆవిడకి ఏం తెలియదు, ఇల్లు కూడా లేదు, సమస్యలున్నాయి. వాత్సల్య ఆవిడ కూతురు. ఆవిడ కోరిక నేను IT professional కావాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనేది బలమైన కోరిక. కోరికుంది. రేపు 2 రోజులు ఆ తల్లి చూస్తుంది, చదివించలేనప్పుడు ఈ అమ్మాయిని కూడా కూలి పనికి తీసుకుపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే కోరిక జీవితాంతం తీర్చుకునే పరిస్థితి ఉండదు, ఇలాంటి సమస్యలు వస్తాయి. అందుకే నేను ఒక వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను.
చెప్పి గవర్నమెంట్ మార్చేసుకుంటే బాధపడేది మనము, మన పిల్లోలు, వచ్చే తరమే అని కూడా మీ అందరికీ తెలుపుతున్నా. ఒక్క గవర్నమెంట్ ఉండడం వల్ల, మనకు ఒక గవర్నమెంట్ ఉండడం వల్ల కంటిన్యూస్గా ఒక 20, 30 ఏళ్ళు ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల మనం చేసే పనులన్నీ కూడా లైన్ లేకొచ్చి ప్రతి ఒక్కటి మనం ఏమనుకుంటున్నామో విజన్ 2047 నేను ఏమనుకుంటున్నామో మనము అది అచీవ్ చేయడానికి ఒక్కటే గవర్నమెంట్ ఉండాలని మీ అందరికీ తెలుపుతున్నా. ఎందుకు ఇప్పుడు చెప్తున్నారు ఎలక్షన్ ఇప్పుడు లేదని మీరు అనుకోవచ్చు. నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను యువకుడిని, దేశాలన్నీ చూశాను. మన దేశం కూడా మన రాష్ట్రం కూడా బాగుండాలని ఆశించే దాంట్లో మేము కూడా ముందుంటాం. మీ అందరికీ మేము చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అందరు కూడా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల మాత్రమే మన రాష్ట్రం బాగుపడుతుంది అనేది కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మీరు చూస్తే పోలవరం
2,61,408 pensioners 114 కోట్లు మనం ఎవ్రీ మంత్ ఫస్ట్ ఇస్తున్నాం సార్. ఇప్పటికే 80% డిస్ట్రిబ్యూషన్ కూడా అయిపోయినాయి సార్. ఇవాళ 7 o'clock start చేసింది. Eluru district primary sector dependent district. So main GVA contribution fisheries, poultry, horticulture, agriculture నుంచి వస్తుంది. ఇప్పటికే ఏలూరు జిల్లా ఫిఫ్త్ పొజిషన్లో ఉంది sir. Progressive farmers and entrepreneurial farmers మా జిల్లాలో ఎక్కువ ఉండడంతో 60,000 ఎకరాల న్యాచురల్ ఫార్మింగ్ ఆల్రెడీ మనం తీసుకొచ్చాము సార్. తమరు చెప్పినట్టు కోర్స్ వెరైటీ నుంచి ఫైన్ వెరైటీ ప్యాడీ కూడా 20,000 ఏకర్స్లో కన్వర్ట్ చేస్తున్నాం సార్ ఈ సంవత్సరంలో. తమరు ఇచ్చిన పంచసూత్రాలని ప్రతి ఫార్మర్స్ ఇంటికి వెళ్ళి అవగాహన కల్పిస్తున్నాము సార్. రైతన్న మీకోసంలో 375 రైతు సేవా కేంద్రాల్లో 1,72,000 మంది ఫార్మర్స్ని ఆల్రెడీ వాళ్ళని కలిసి తమరు ఇచ్చిన ఆదేశాలు చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది సార్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, స్వర్ణాంధ్ర సాధన కోసం పరితపించేటువంటి నాయకుడు, నాకు దైవ సమానులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వేదిక అలంకరించినటువంటి మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి, జిల్లా మంత్రివర్యులు పార్థసారథి గారికి, మనకి అన్ని విషయాల్లో కూడా బ్రహ్మాండంగా తోడుండి మన పార్లమెంటును ముందుకు నడిపిస్తున్నటువంటి తమ్ముడు ఎంపీ గారు మహేష్ యాదవ్ గారికి, అలాగే ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉండు ఆయన కానీ నేను కానీ సమస్యల మీద ఒకరికొకరు మాట్లాడుకొని అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధితో
P4 ఆలోచనతో ముందుకు తీసుకువెళ్తున్నాం సార్ మనకి. అలాగే ఇక్కడ వ్యవసాయానికి సంబంధించి మనకి
తమ్ముడు శాసనసభ్యుడు ధర్మరాజు గారు చెప్పినట్లు
అందరినీ కూడా ఈ సంక్షేమంతో మన సూపర్ 6ని ఈ నియోజకవర్గంలో సూపర్ సక్సెస్ చేసాం సార్. మేమంతా కూడా మీ ఆశీస్సులతో, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలని మనకు ముందుకు తీసుకువెళ్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో పెన్షన్లు 3000 ఇస్తానని చెప్పి దపదపాలుగా పెంచుకుంటూ వెళ్ళి అతను ప్రజల్ని మోసం చేశాడు. మనం ఎలక్షన్లో ఇచ్చిన హామీ ప్రకారం ముందు 3 నెలలు.